హైదరాబాద్ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో young India police school brochure వెబ్సైట్ను cmrevanth reddy ఆవిష్కరించారు. పోలీసు స్కూల్ విద్యార్థుల కోసం సిద్ధం చేస్తున్న యూనిఫామ్ నమూనాలను cmrevanth reddy పరిశీలించారు. పోలీసు స్కూల్ దేశానికి రోల్ మోడల్గా తీర్చిదిద్దాలి అన్నారు. విద్యా విధానంలో కొత్త ఒరవడి తీసుకురావాలి అన్నారు. క్రీడలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, పోలీసు అమరుల కుటుంబాల పిల్లలకు ప్రవేశాల్లో తొలి ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. పోలీసుల పిల్లలు అంతర్జాతీయ స్థాయిలో ఎదిగేలా నాణ్యమైన విద్యను అందించేందుకు యంగ్ ఇండియా పోలీసు స్కూల్ ఏర్పాటు చేస్తున్నామని సీఎం తెలిపారు. తెలంగాణలో మల్టీప్లెక్స్ థియేటర్లకు ఊరట లభించింది. ఈ మేరకు గతంలో ఇచ్చిన ఉత్తర్వులను సరిచేస్తూ తాజాగా హైకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. సినిమా టికెట్ల ధరల పెంపు, ప్రత్యేక షోల అనుమతి వ్యవహారంపై ఇటీవల దాఖలైన పిటిషన్లపై విచారణ సందర్భంగా జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేశారు. రాత్రి 11 గంటల నుంచి ఉదయం 11 గంటల వరకు 16 ఏళ్ల లోపు పిల్లలను థియేటర్లోకి అనుమతించొద్దని ఆదేశించింది. ఈ విషయంపై అన్ని వర్గాలతో చర్చించి తగు నిర్ణయం తీసుకోవాలని తెలిపింది. జనవరి 21న హైకోర్టు ఈ తీర్పును ఇచ్చింది. అయితే తాజాగా ఆ తీర్పును సవరిస్తూ హైకోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. తీన్మార్ మల్లన్నకు కాంగ్రెస్ పార్టీ షాక్ ఇచ్చింది. కాంగ్రెస్ నుంచి తీన్మార్ మల్లన్నను సస్పెండ్ చేసింది. మల్లన్న అలియాస్ చింతపండు నవీన్పై కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ చర్యలు తీసుకుంది. షోకాజ్ నోటీసులకు సమాధానం ఇవ్వకపోవడంతోనే మల్లన్నపై కాంగ్రెస్ పార్టీ వేటు వేసింది. ఇటీవల పార్టీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడడంతోనే వేటు పడింది. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ చిన్నారెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. తీన్మార్ మల్లన్న సస్పెన్షన్పై టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ స్పందించారు. తీన్మార్ మల్లన్న విషయంలో ఏఐసీసీ నిర్ణయం తీసుకుందని చెప్పారు. రాహుల్ గాంధీ ఆదేశాలతోనే తీన్మార్ మల్లన్నను సస్పెన్షన్ చేసినట్లుగా వివరించారు. ఇకపై పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరించిన వారికి ఇదే హెచ్చరికని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. భవిష్యత్తులో ఎవరైనా పార్టీ లైన్ దాటితే చర్యలు తప్పవన్నారు టీపీసీసీ చీఫ్. మహిళా సాధికారత దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం పాలన సాగుతుందని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తున్నామన్నారు. మహిళల కేంద్రంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది అన్నారు. మహిళలకు స్వయం ఉపాధి కల్పించి ప్రోత్సహించాలనే లక్ష్యంతో త్వరలోనే cmrevanth reddy చేతుల మీదుగా ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ ప్రారంభించబోతున్నామని మహేష్ కుమార్ తెలిపారు. ఏపీలో కొత్త మోటార్ వెహికల్ చట్టం అమల్లోకి వచ్చింది. నూతన చట్టం ప్రకారం ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే భారీగా ఫైన్స్ వేయనున్నారు. హెల్మెట్ లేకుండా బైక్ నడిపితే 1000, సీటు బెల్ట్ పెట్టుకోకుండా కార్లు నడిపితే 1000 ఫైన్ వేయనున్నారు. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్లో టెస్టులలో పట్టుబడితే 10,000 ఫైన్తో పాటు లైసెన్స్ రద్దు చేస్తామని ట్రాఫిక్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. అలాగే over speed, signal jump, wrong route driving లాంటి కేసులలో 1000 వరకు జరిమానా విధిస్తామని ఏపీ ట్రాఫిక్ పోలీసులు తెలిపారు. ఇక డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపితే 5,000 జరిమానాతో పాటుగా వాహనం సీజ్ చేసే ఛాన్స్ ఉందని అన్నారు. సీసీ కెమెరాల ద్వారా ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించే వారిని గుర్తించి ఫైన్స్ విధిస్తామన్నారు. ఈ నేపథ్యంలో వాహనదారులు నిబంధనలకు లోబడి నడుచుకోవాలని అధికారులు కోరుతున్నారు.
వరంగల్ మామునూరు ఎయిర్పోర్టుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో సీఎంకు వరంగల్ జిల్లా కాంగ్రెస్ నేతలు అభినందనలు తెలిపారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ నివాసంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉమ్మడి వరంగల్ జిల్లా ఎంపీలు, ఎమ్మెల్యేలు కలిశారు. Warangal MP Kavya, Mahabubabad MP Balaram Naik, CM సలహాదారు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి, నాయిని రాజేందర్ రెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, నాగరాజు, డీసీసీ అధ్యక్షుడు భరత్ సింహారెడ్డి తదితరులు సీఎంను కలిసి కృతజ్ఞతలు తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలో pawankalyan ఆధ్వర్యంలో నిర్వహించే జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాలను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మంత్రి నాదెండ్ల మనోహర్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరిని కలుపుకుని రాబోయే రోజుల్లో పార్టీ పటిష్టతకు కృషి చేయాలని కోరారు. కుటుంబ ప్రభుత్వం పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేస్తుందని, అంతర్జాతీయ పారిశ్రామికవేత్తల నుంచి పెట్టుబడులు తీసుకొస్తామని ఆయన హామీ ఇచ్చారు. పర్యాటక రంగం అభివృద్ధి చెందడం వల్ల ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. ఋషికొండలో వైసీపీ నిర్మించిన అక్రమ ప్యాలెస్లపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తెలంగాణ గౌడ సంఘాల పక్షాన మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, ప్రముఖ గౌడ నాయకుడు పల్లె లక్ష్మణ్ గౌడ్ మంత్రి పొన్నం ప్రభాకర్తో భేటీ అయ్యారు. నీరా కేఫ్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం, గౌడ సంఘం భవన నిర్మాణానికి సంబంధించిన అంశాలపై చర్చించారు. మంత్రి స్పందిస్తూ ప్రముఖులందరినీ కలుపుకొని మార్చి తర్వాత గౌడ సంఘ భవన నిర్మాణ పనులు ప్రారంభించేలా చర్యలు తీసుకుంటామన్నారు. ట్యాంక్ బండ్ మీద సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఇక టూరిజం ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో మాట్లాడి నీరా కేఫ్ను సరైన చోట పునరుద్ధరిస్తామని చెప్పారు. నీరా కేఫ్ను పూర్తిస్థాయిలో గీత పారిశ్రామిక కార్పొరేషన్కు అప్పగించాలని నిర్ణయించామని చెప్పారు. ఇక సికింద్రాబాద్ బోయినపల్లిలో భారీ వృక్షం ఒక్కసారిగా కూలిపోయింది. పాతకళ్యాణి థియేటర్ ప్రాంతంలో రహదారిపై భారీ వృక్షం నేలకూలడంతో స్థానికులు, వాహనదారులు భయాందోళనకు గురయ్యారు. వృక్షం కూలిన సమయంలో వాహనాలు, పాదచారులు లేకపోవడంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తప్పిందని స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. ఇక రహదారికి అడ్డంగా వృక్షం పడడంతో వాహనదారులు, పాదచారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జీహెచ్ఎంసీ కంటోన్మెంట్ అధికారులు, పోలీసులు అక్కడికి చేరుకుని కూలిన వృక్షాన్ని తొలగించి ట్రాఫిక్ను క్లియర్ చేశారు. మేడ్చల్ తుమ్మ చెరువు కట్టమైసమ్మ ఆలయంలో చోరీ జరిగింది. గుర్తు తెలియని వ్యక్తులు అర్ధరాత్రి తాళాలు పగలగొట్టి గర్భగుడిలోకి చొరబడి దొంగతనం చేశారు. అమ్మవారి బంగారం పుస్తుల తాడు, ముక్కు పుడక, వెండి మెట్టలు, ఆలయ వార్షికోత్సవానికి విరాళంగా వచ్చిన 10,000 నగదును ఎత్తుకెళ్లినట్లుగా ఆలయ నిర్వాహకులు తెలిపారు. తెలంగాణ మున్నూరు కాపు నేతలు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ సమావేశానికి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు చెందిన మున్నూరు కాపు నేతలు హాజరయ్యారు. మాజీ ఎంపీ విహెచ్ నివాసంలో జరిగిన ఈ సమావేశంలో కాంగ్రెస్ నుంచి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, కేకే, పునగల మహేష్, బొంతు రామ్మోహన్ హాజరు కాగా బీజేపీ నుంచి విఠల్, బీఆర్ఎస్ నుంచి రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర, ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కోకాపేటలో మున్నూరు కాపుల కృతజ్ఞతా సభ నిర్వహించాలని నిర్ణయించారు.
శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్టు ప్రయాణికుల కోసం ప్రత్యేకంగా శంషాబాద్ ఎయిర్పోర్టు అవుట్ పోస్టును ఏర్పాటు చేశారు. ఈ అవుట్ పోస్టు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా CP Avinash Mohanty, airport CEO Pradeep Panicker, CASF DG Mahankya తదితరులుగా పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. సిపి అవినాష్ మహంతి మాట్లాడుతూ ప్రయాణికుల కోసం శంషాబాద్ ఎయిర్పోర్టు నూతనంగా అవుట్ పోస్టును ఏర్పాటు చేసినట్లుగా చెప్పారు. ఇంటర్ పరీక్షలు సజావుగా జరిపేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని కడప ఆర్ఐఓ వెంకట సుబ్బయ్య తెలిపారు. అన్ని శాఖల సమన్వయంతో ఏర్పాట్లు చేశామని చెప్పారు. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద 144 సెక్షన్ విధించి ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు పరీక్ష నిర్వహించామన్నారు. జిల్లాలో ఉన్న 64 పరీక్ష కేంద్రాలు 17,114 మంది విద్యార్థులు పరీక్షకు హాజరయ్యారన్నారు. పరీక్ష కేంద్రాల వద్ద నీటి సౌకర్యం, పారిశుద్ధ పనులను మున్సిపల్ అధికారులు నిర్వహిస్తున్నారన్నారు. ఆర్టీసీ అధికారులు విద్యార్థుల కోసం ప్రత్యేక బస్సులను కూడా నడుపుతున్నారని తెలిపారు. విద్యార్థులంతా ఎలాంటి ఒత్తిడికి గురి కాకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాయాలని ఆయన కోరారు. నంద్యాల జిల్లా శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా ముగిశాయి. శ్రీవారి అమ్మవారిని అర్చకులు అశ్వవాహనంపై అధిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆది దంపతులు ఆలయ ప్రదక్షిణ కన్నుల పండుగగా సాగింది. ఇక నేటితో ఈ ఏడాది మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని ఆలయ అర్చకులు తెలిపారు. హైదరాబాద్ వనస్థలీపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని మున్సూరాబాద్లో అమానవీయ ఘటన ఒకటి చోటు చేసుకుంది. కన్నతల్లిని ఓ కొడుకు నడి రోడ్డుపై వదిలేసి వెళ్లిపోయాడు. వృద్ధురాలి అవస్థను గమనించిన కాలనీవాసులు ఆదరించి కొడుకుపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు వృద్ధురాలిని అబ్దుల్లాపూర్ మెట్టులోని ఆశ్రమానికి తరలించారు. మెగా జాబ్ మేళకు నిరుద్యోగులు భారీగా తరలివచ్చారు. దీంతో హైదరాబాద్లోని జేఎన్టీయూ క్లాస్ రూమ్ కాంప్లెక్స్ వద్ద ఇంటర్వ్యూ కోసం వచ్చిన నిరుద్యోగుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. పోలీసుల జోక్యంతో సర్దుమణిగింది. అయితే జాబ్ మేళా వద్ద కనీస ఏర్పాట్లు చేయలేదని నిరుద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. 5,000కు పైగా నిరుద్యోగ యువత ఈ మెగా జాబ్ మేళకు హాజరైనట్లుగా నిర్వాహకులు తెలిపారు. మహాశివరాత్రి జాతర సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని దాదాపు 2,60,000 మంది దర్శించుకున్నారని ఆలయ ఈవో వినోద్ రెడ్డి తెలిపారు. మహాశివరాత్రి 3 రోజుల పాటు ప్రసాదాల అమ్మకం, ఆర్జిత సేవ టికెట్ల ద్వారా 1,31,00,000 ఆదాయం వచ్చినట్లుగా ఆయన వివరించారు. ఇక 2023 సంవత్సరంలో 1,21,00,000 ఆదాయం, 2024లో 1,20,00,000 ఆదాయం, ఈ సంవత్సరంలో 1,31,00,000 ఆదాయం వచ్చినట్లుగా ఈవో వివరించారు. మహాశివరాత్రి జాతర విజయవంతానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని సువేన్ ఫార్మా కంపెనీ ముందు తమ సమస్యలు పరిష్కరించాలని ఉద్యోగస్తులు ధర్నా నిర్వహించారు. ఉదయం 6 గంటల నుంచి ధర్నా కొనసాగిస్తున్న మేనేజ్మెంట్ స్పందించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంక్రిమెంట్ ఇవ్వడం లేదని, నెలలో 30 రోజులు పని చేయించుకొని 26 రోజులకే జీతాలు ఇస్తున్నారని వారు ఆరోపించారు.
యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండలం దేశ్ముఖి పరిధిలోని జీ హై స్కూల్లో ఈ విద్యా సంవత్సరానికి 50% మేర ఫీజులు పెంచారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు స్కూల్ ముందు నిరసన తెలిపారు. వెంటనే స్కూల్ ఫీజులు తగ్గించాలని డిమాండ్ చేశారు. హైదరాబాద్ హయత్ నగర్లోని జీ స్కూల్ ముందు విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. అధిక ఫీజులు వసూలు చేయడంపై విద్యార్థుల తల్లిదండ్రులు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఒకేసారి 30% నుంచి 50% వరకు ఫీజులు పెంచారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపించారు. గత 15 రోజుల నుంచి పెంచిన ఫీజులపై నిరసన కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ స్కూల్ యాజమాన్యం స్పందించడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు మండిపడ్డారు. జీ స్కూల్పై ఎంపీఓకి ఫిర్యాదు చేసినట్లుగా విద్యార్థుల తల్లిదండ్రులు తెలిపారు. నెల్లూరు జిల్లా కావలి మండలం గౌరవరంలో ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకి నాయకులు, గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. రైతుల నుంచి రైస్ మిల్లర్ వరకు అందరికీ అందుబాటులో ఉంటామన్నారు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి. మనీ స్కామ్లో రైతులు మోసపోవద్దని, అత్యాశకు పోయి మధ్యవర్తుల మాటలు నమ్మి ధాన్యం అమ్ముకోవద్దని సూచించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాల్లోనే ధాన్యం విక్రయించాలని రైతులకు సూచించారు. ధాన్యాన్ని రైసు మిల్లుకు తోలిన తర్వాత రైసు మిల్లర్ నుంచి ఖచ్చితంగా ధృవీకరణ పత్రం తీసుకోవాలని కోరారు. అలా తీసుకుంటే వారం రోజుల్లో రైతుల ఖాతాలో నగదు జమ అవుతాయని చెప్పారు. బాపట్ల జిల్లా చీరాలలో ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం పరీక్షలు ప్రశాంతంగా మొదలయ్యాయి. చీరాల నియోజకవర్గం వ్యాప్తంగా 8 పరీక్ష కేంద్రాల్లో సుమారు 2200 మంది వరకు పరీక్షలు రాస్తున్నారు. పరీక్ష కేంద్రాల వద్ద మంచినీరు, వైద్య సదుపాయాలను అధికారులు ఏర్పాటు చేశారు. అయితే చీరాలలో పరీక్షల వేళ రోడ్డు ప్రమాదంలో ఒక విద్యార్థి గాయపడ్డాడు. బైక్పై వెళ్తున్న విద్యార్థి బైక్ అదుపు తప్పి కాలుకు తీవ్ర గాయాలయ్యాయి. నడవలేని స్థితిలో ఉన్న ఆ విద్యార్థిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. చికిత్స అనంతరం విద్యార్థి ఆలస్యంగా పరీక్ష రాసేందుకు అధికారులు అనుమతించారు. పార్వతీపురం మన్యం జిల్లా పార్వతీపురం ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్ పరీక్ష కేంద్రానికి ఓ మహిళ చంటి పిల్లలతో పరీక్ష రాయడానికి వచ్చింది. ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్ష రాసేందుకు చంటి పిల్లలతో రావడంతో తోటి విద్యార్థులు ఆసక్తిగా చూశారు. భార్య పరీక్షకు వెళ్లడంతో భర్త చిన్నారిని ఎత్తుకుని లాలించాడు. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో మంత్రి సవిత పర్యటించారు. మాగెచెరువు పంచాయతీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని పింఛన్దారులకు మంత్రి స్వయంగా పింఛన్లు అందజేశారు. అనంతరం పంచాయతీలోని ఎస్సీ కాలనీలో 12 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్డును మంత్రి ప్రారంభించారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి కేవలం 2000 రూపాయలతో మొదలుపెట్టి 5 సంవత్సరాల్లో 3000కు పెన్షన్లు పెంచారని, ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా chandrababu నాయుడు ప్రభుత్వం రాగానే వికలాంగులకు 6000 రూపాయలు, వృద్ధులకు 4000 చొప్పున పంపిణీ చేస్తున్నామని మంత్రి చెప్పారు. ఎన్నికల ముందు ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లను సమయానికి పంపిణీ చేసిన ఘనత chandrababu నాయుడికి దక్కుతుంది అన్నారు.
ప్రకాశం జిల్లా మార్కాపురం ప్రెస్ క్లబ్లో మార్కాపురం జిల్లా వెలుగొండ జలాల సాధన సమితి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తయ్యేందుకు తగినన్ని నిధులు విడుదలయ్యేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చే విధంగా రాజకీయ నాయకులు ముందుకు రావాలని, అదేవిధంగా మార్కాపురం ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో రాజకీయ ప్రజా సంఘాల నాయకులు, సామాజిక కార్యకర్తలు పాల్గొని మార్కాపురం జిల్లా వెలుగొండ జలాల సాధనపై కార్యాచరణ రూపొందించి చర్చించారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గ పరిధిలోని కొత్త చెరువు మండలంలో జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ పర్యటించారు. అప్పల వండ్లపల్లిలో పర్యటించిన కలెక్టర్ ఎన్టీఆర్ భరోసా పథకం కింద క్రమం తప్పకుండా 1వ తేదీన ఇస్తున్న పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్లు సచివాలయ సిబ్బంది సజావుగా అందిస్తున్నారా అని గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. ఇబ్బందులు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని సూచించారు. ఎటువంటి లోటుపాట్లు లేకుండా 1వ తేదీన విధిగా సచివాలయ సిబ్బంది పింఛన్లు పంపిణీ చేస్తున్నారని గ్రామస్తులు తెలిపారు. దీంతో కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశాడు. అనంతరం వృద్ధులు, వికలాంగులకు కలెక్టర్ స్వయంగా పింఛన్లు అందజేశారు. వేలిముద్రలో పడని వృద్ధులకు కలెక్టరే స్వయంగా ఫోన్లో ఫోటో తీసి వారికి పింఛన్లను పంపిణీ చేశారు. తిరుమల శ్రీవారిని ప్రముఖ సినీ నటి మెహరీన్ ఫిర్జాదా దర్శించుకున్నారు. వేకుజామున శ్రీవారి సుప్రభాత సేవలు మెహరీన్ స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న ఆమెకు రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోటలో వెలిసి ఉన్న శ్రీ పెద్దింటమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ నెల 13వ తేదీ వరకు జరగనున్న ఈ ఉత్సవాల్లో ఈ నెల 10న జలదుర్గ గోకర్ణేశ్వర స్వామి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుందని ఆలయ అధికారులు తెలిపారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పూర్తి ఏర్పాట్లు చేసినట్లుగా చెప్పారు. అలాగే భక్తులు అమ్మవారిని తొందరగా దర్శించుకుని వెళ్లేందుకు క్యూలైన్లు, చలవ పందిళ్లు ఏర్పాటు చేస్తామని ఆలయ అధికారులు తెలిపారు. జనజీవన స్రవంతిలో కలిసేందుకు ఇద్దరు మావోయిస్టులు పోలీసులకు లొంగిపోయినట్లుగా కామారెడ్డి జిల్లా ఎస్పీ సింధు శర్మ తెలిపారు. ఎస్పీ కార్యాలయంలో ఆమె విలేకరులతో మాట్లాడుతూ సిపిఐ మావోయిస్టు పార్టీలో చురుకుగా పనిచేసే గుర్రాల విజయ్ కుమార్ అలియాస్ ఆకాష్, బాలకృష్ణులు పోలీసులకు లొంగినట్లుగా తెలిపారు. కుటుంబ సభ్యులతో ప్రశాంత జీవితం గడిపేందుకు పోలీసులకు లొంగిపోయినట్లుగా తెలిపారు. గుర్రాల విజయ్ కుమార్ అనే వ్యక్తి 2022 సంవత్సరంలో హిడ్మా నాయకత్వంలో మావోయిస్టు పార్టీలో చేరినట్లుగా తెలిపారు. నిర్మల్ జిల్లా బాసర్లోని స్థానిక బ్రాహ్మణ సత్రం ముందు ఆవును తప్పించబోయిన కారు అదుపు తప్పి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో హైదరాబాద్కు చెందిన భక్తులకు స్వల్ప గాయాలయ్యాయి. ఎయిర్ బెలూన్ ఓపెన్ కావడంతో పెను ప్రమాదం తప్పింది. సంఘటనా స్థలాన్ని ఎస్ఐ గణేష్ పోలీసు సిబ్బందితో కలిసి పరిశీలించి క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు.
కాకినాడ జిల్లా తుని పట్టణం నుంచి ప్రయాగ్రాజ్ పుణ్యస్నానానికి వెళ్లిన కొందరు అక్కడి నుంచి కాశీ దర్శనం చేసుకుని వస్తుండగా ఉత్తరప్రదేశ్ జాతీయ రహదారిపై కొందరు వ్యక్తులు కార్లపై దాడులు చేస్తున్నారంటూ ఫిర్యాదు చేశారు. జై శ్రీరామ్ పాటలు పెట్టుకుని వస్తున్నామని, అయితే ద్విచక్ర వాహనంపై ఇద్దరు వచ్చి కారును నిలిపివేశారని చెప్పారు. మరికొందరు కారును చుట్టుముట్టారని, ఈ తరుణంలో వెనుక నుంచి మరో రెండు వాహనాలు రావడంతో వారు అక్కడి నుంచి వెళ్లిపోయారని చెప్పారు. పుణ్యస్నానానికి వెళ్తున్న వారిని బెదిరించి కొన్ని గ్యాంగులు ఈ విధంగా డబ్బులు వసూలు చేస్తున్నారని వారు ఆరోపించారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలో నకిలీ లేబర్ ఆఫీసర్ హల్చల్ చేశాడు. లేబర్ సర్టిఫికేట్ రెన్యువల్ చేసుకోవాలంటూ వ్యాపారస్తుల నుంచి డబ్బులు వసూలుకు పాల్పడ్డాడు. సత్తెనపల్లి పట్టణంలోని బస్టాండ్ ఎదురుగా ఉన్న షాపుల నుంచి డబ్బులు వసూలు చేస్తుండటంతో వ్యాపారులకు అనుమానం వచ్చి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించగా సదరు వ్యక్తి ముప్పల్లి గ్రామానికి చెందిన కందుల వెంకయ్యగా గుర్తించారు. గత 3 రోజుల నుంచి వ్యాపారస్తుల నుంచి డబ్బులు వసూలు చేస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. అయితే గతంలో ఇటువంటివి ఏమైనా చేశాడా అనే కోణంలో కూడా పోలీసులు విచారణ జరుపుతున్నారు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో తండ్రి కొడుకులు దుర్మరణం పాలయ్యారు. లిఫ్టిక్ మిషన్ ఢీ కొట్టడంతో తండ్రి తంగడ రాజేశ్వరరావు, కొడుకు తంగడ వికాసరావు అక్కడికక్కడే మృతి చెందారు. సైకిల్పై వెళ్తున్న తండ్రి కొడుకును డ్రైవర్ అజాగ్రత్త కారణంగా లిఫ్టిక్ మిషన్ వెనుక నుంచి ఢీకొట్టింది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. వైసీపీ నేతలపై చేస్తున్న కుట్రలకు కూటమి ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎవరిని అక్రమంగా అరెస్టు చేయలేదన్నారు. నాడు అక్రమ అరెస్టులను జగన్ ప్రోత్సహించలేదన్నారు. పోలీసులను చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని చెప్పామని, ఎలాంటి నియంత్రణ లేదన్నారు. కానీ నేడు కూటమి ప్రభుత్వంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారన్నారు. కోట్లాది జనం జగన్ వెంట ఉన్నారని చెప్పారు. తనని అరెస్టు చేస్తే చట్టపరంగా ఎదుర్కొంటానని గోరంట్ల స్పష్టం చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు పంపిణీ చేశారు ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. పట్టణంలోని 29, 30 వార్డులో నిర్వహించిన పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ వృద్ధులు, వికలాంగులను ఆప్యాయంగా పలకరించారు. ఎమ్మెల్యే స్వయంగా ఇంటికి వచ్చి పెన్షన్ అందించడంతో వృద్ధులు, వికలాంగులు, వితంతులు సంతోషం వ్యక్తం చేశారు. సినీ నటుడు పోసాని కృష్ణమురళిపై పలు జిల్లాల్లో కేసులు నమోదయ్యాయి. ఏపీ వ్యాప్తంగా 14 కేసులు నమోదైనట్టుగా తెలుస్తుంది. దీంతో పోసానిని అదుపులోకి తీసుకోవడానికి పోలీసులు సిద్ధమవుతున్నారు. రాజంపేట సబ్ జైల్లో పోసాని కృష్ణమురళి ఉండగా జైల్లో పోసానికి ప్రత్యేక గది కేటాయించారు అధికారులు. నిన్న రాత్రి పోసానికి మరోసారి వైద్య పరీక్షలు నిర్వహించారు. పోసానికి బెయిల్ ఇవ్వాలని రైల్వే కోడూరు కోర్టులో పిటిషన్ వేశారు. ఇవాళ రేపు సెలవు కావడంతో ఎల్లుండి విచారణ జరిగే అవకాశం ఉంది. ఎల్లుండి పోలీసులు పీటీ వారెంట్ వేయనున్నారని తెలుస్తుంది. ఇక మరోవైపు పోసాని బెయిల్ పిటిషన్పై విచారణ జరగనుంది. ఒకవేళ బెయిల్ మంజూరైతే మరో కేసులో అరెస్టు చేసేందుకు వివిధ జిల్లాలు సమాయత్తం అవుతున్నట్టుగా తెలుస్తుంది.
వైసీపీ నేతలకు హోంమంత్రి అనిత కౌంటర్ ఇచ్చారు. ఎవరైనా సరే నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి అన్నారు. వాక్ స్వాతంత్రం ఇచ్చారు కదా అని ఏది పడితే అది మాట్లాడడం సరికాదన్నారు. రెచ్చగొట్టి వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని చెప్పారు. తమ పార్టీలో అంతర్యుద్ధం ఏమీ లేదన్నారు. మాధవ్ ముందు అతని పార్టీలో ఉన్న అంతర్యుద్ధం సంగతి చూసుకోవాలన్నారు హోంమంత్రి అనిత. చేసిన తప్పుకు శిక్ష నుంచి తప్పించుకోలేరన్నారు. పోసానికి స్క్రిప్ట్ ఎవరిచ్చినా అనుభవించేది రాజానేనన్నారు. రెడ్ బుక్ ప్రకారం తాము ముందుకెళ్తే వైసీపీ నేతలెవరూ రోడ్డుపై తిరగలేరు అన్నారు అనిత. పార్వతీపురం మన్యం జిల్లాలో ఏనుగుల గుంపు భయాందోళనకు గురిచేస్తుంది. జేమవలస, కురుప మండలాల్లో ఏనుగుల గుంపు సంచారం తీవ్ర కలకలం రేపుతుంది. జొన్న, కర్బూజా, అరటి పంటలను ఏనుగులు నాశనం చేస్తున్నాయి. అర్ధరాత్రి పూతిక వలస గ్రామంలోకి ఏనుగులు ప్రవేశించే గ్రామంలోని మర్రపు శేషు పొలంలో 2 ఎకరాల కర్బూజా తోట ధ్వంసం చేసింది. దీంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురవుతుండగా అటవీశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. మామునూరు ఎయిర్పోర్టు దగ్గర ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది. బీజేపీ కాంగ్రెస్ శ్రేణుల మధ్య తోపులాట జరిగింది. మామునూరు ఎయిర్పోర్టు క్రెడిట్ ఫైట్ కొనసాగింది. ఇక వరంగల్ ఎయిర్పోర్టుకు కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో బీజేపీ కాంగ్రెస్ నాయకులు వేర్వేరుగా సంబరాలు చేస్తున్నారు. ఒకే సమయంలో ఎయిర్పోర్టు ప్రధాన గేటు దగ్గరకు ఇరు పార్టీల కార్యకర్తలు చేరుకున్నారు. మోడీ చిత్రపటానికి బీజేపీ, రేవంత్ చిత్రపటానికి కాంగ్రెస్ పోటాపోటీగా పాలాభిషేకం చేశారు. ఇదే క్రమంలో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగా పోలీసులు భారీగా మోహరించారు. నిర్మల్ జిల్లా బోధ్ పోలీస్ స్టేషన్ వద్ద ఉధృత పరిస్థితి నెలకొంది. తమ కూతుర్ని ముస్లిం వర్గానికి అప్పగించారని ఆరోపిస్తూ ఆందోళనకు దిగారు. తమ కూతుర్ని మాయం చేశారంటూ నిరసన వ్యక్తం చేశారు. అమ్మాయి తల్లిదండ్రుల నిరసనకు హిందూ సంఘాలు, బీజేపీ నేతలు కూడా మద్దతు తెలిపారు. అమ్మాయిని స్టేషన్కు తీసుకొచ్చే వరకు అక్కడే బైఠాయిస్తామని తేల్చి చెబుతున్నారు. సఖీ సెంటర్కు పంపిస్తున్నామని చెప్పి రాత్రికి రాత్రి అమ్మాయిని మాయం చేస్తారంటున్నారు. ఒక్క రోజులోనే ఆధార్ల వివరాలు మార్చేశారన్న తల్లిదండ్రులు అమ్మాయి తల్లి పేరు బేగమని మార్చారని చెబుతున్నారు. పోలీసులు అన్యాయం చేశారని, తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నల్గొండ జిల్లా మాడుగులపల్లి మండలంలో ఇరు వర్గాల మధ్య భూ వివాదం రాజుకుంది. కుక్కడం గ్రామంలోని వివాదాస్పద భూమిలో వెంకన్న అనే వ్యక్తి అతని తండ్రి అంత్యక్రియలు చేసేందుకు సిద్ధమయ్యాడు. ఆ భూమి తమదంటూ సత్యపాల్ రెడ్డి కుటుంబ సభ్యులు అంత్యక్రియలను అడ్డుకున్నారు. ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో పోలీసులు జోక్యం చేసుకున్నారు. దీంతో వివాదం సర్దుమణిగింది. జీవీరెడ్డి రాజీనామాపై టీడీపీ దిద్దుబాటు చర్యలు చేపట్టింది. AP fibre grid chairman GV Reddy రాజీనామాపై విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని స్పందించారు. జీవీరెడ్డి ఆవేశంలో నిర్ణయం తీసుకున్నారని ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. జీవీరెడ్డి క్షణికావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారన్నారు. టీడీపీ జీవీరెడ్డి ఇలాంటి వ్యక్తులను ఎప్పుడూ వదులుకోదన్నారు.
ఛత్తీస్గఢ్లో మరోసారి కాల్పుల కలకలం రేపింది. సుక్మా జిల్లా కిష్టారం పోలీస్ స్టేషన్ పరిధిలోని అటవీ ప్రాంతంలో మావోయిస్టులకు భద్రతా బలగాలకు మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. భద్రతా బలగాల కాల్పులో ముగ్గురు మావోయిస్టులు మృతి చెందారు. భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. భద్రతా బలగాల కూంబింగ్ కొనసాగుతుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో తరచూ మావోయిస్టులకు భద్రతా దళాల మధ్య కాల్పులు జరుగుతూనే ఉంటాయి. గత కొన్ని నెలల్లో వందల సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోగా చాలా మంది మావోయిస్టులు పోలీసుల ఎన్కౌంటర్లో హతమయ్యారు. అయితే ఈ ఆపరేషన్లో సైనికులు కూడా వీరమరణం పొందారు. గత ప్రభుత్వం పట్టించుకుని పనులపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించిందని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. పోలవరం నుంచి మరకచర్ల వరకు సస్యశ్యామలం చేయబోతున్నామన్నారు. బడ్జెట్లో కేటాయించిన నిధులతో అభివృద్ధి జరగబోతుంది అన్నారు. పర్యాటక రంగంలో కేరళ, గుజరాత్, మహారాష్ట్రలకు మించిన ప్రకృతి రమణీయత ఉన్న ఉమ్మడి గోదావరి జిల్లాలకు సరైన గుర్తింపు లేదన్నారు. రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. ఖమ్మం రూరల్ పొన్నేకల్లో విషాదం చోటు చేసుకుంది. మంగళగిరి కావ్య కళ్యాణి అనే యువతి ఆత్మహత్య చేసుకుంది. ఢీ షో డాన్సర్ అభినయ్ తన చావుకు కారణమంటూ సెల్ఫీ వీడియోలో తెలిపింది. తనని పెళ్లి చేసుకుని మరొక యువతిని వివాహం చేసుకుంటున్నట్లుగా తెలుసుకున్న యువతి ఆత్మహత్యకు పాల్పడింది. దీంతో నిందితుడు ముందుగానే టోటన్కు వెళ్లి లొంగిపోయినట్టుగా తెలుస్తుంది. ఆలస్యంగా ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. వచ్చే ఏడాదిలోనే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో అధికారం సాధించడమే లక్ష్యంగా తమిళగ వెట్రి కళగం అధినేత విజయ్ అడుగులు వేస్తున్నారు. ఇందులో భాగంగా విజయ్తో ప్రశాంత్ కిషోర్ భేటీ అయ్యారు. పలు అంశాలపై చర్చించారు. ఇరువురు టీవీకే, ఏడీఎంకే పొత్తుపై చర్చలు జరిపినట్లుగా తెలుస్తుంది. ఇందులో భాగంగా ఏపీ కూటమి ఫార్ములాను విజయ్కు ప్రశాంత్ కిషోర్ వివరించినట్లుగా సమాచారం. ఓటు బ్యాంకు ఉన్న ఏడీఎంకేతో పొత్తు మంచిదేనని తమిళగ వెట్రి కళగం అధినేత విజయ్కి పీకే సూచించినట్టుగా సమాచారం. సీఎంగా పళని, డిప్యూటీ సీఎంగా విజయ్ ఉండాలని పీకే సజెషన్ చేశారు. ఏపీలో ఇదే ఫార్ములాతో కూటమి అధికారం సాధించామని విజయ్కు ప్రశాంత్ కిషోర్ వివరించారు. ప్రస్తుతం ఏడీఎంకేకు 25% ఓట్లు, టీఎంకేకు 20% ఓట్లు రావచ్చని ప్రశాంత్ కిషోర్ అంచనా వేశారు. దీంతో ఇరు పార్టీల పొత్తు పెట్టుకుంటే ప్రభుత్వ ఏర్పాటు సులభమని సూచన చేసినట్లుగా తెలుస్తోంది. ఉత్తరాఖండ్ రెస్క్యూ ఆపరేషన్లో పురోగతి లభించింది. మరో ఇద్దరు కార్మికులను రెస్క్యూ టీం రక్షించింది. ఇంకా మంచులో మరో ఆరుగురు ఉన్నారు. వారి జాడ కోసం భద్రతా దళాలు గాలిస్తున్నాయి. మొత్తం ఇప్పటివరకు 49 మందిని రక్షించారు. ఉత్తరాఖండ్లో మంచు చర్యలు విరిగిపడుతున్నాయి. కార్మికుల క్యాంపుపై మంచు పెళ్లలు విరిగిపడ్డాయి. దీంతో 57 మంది కార్మికులు మంచు కింద చిక్కుకున్నారు. ఇప్పటివరకు 32 మందిని రెస్క్యూ టీం కాపాడింది. మరో 25 మంది కోసం గాలింపు కొనసాగుతుంది. పోసాని కృష్ణమురళితో ములాఖతు కోసం రైల్వే కోడూరు మాజీ ఎమ్మెల్యే కొరముట్ల శ్రీనివాసులు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఆయన కన్నా ముందు ముగ్గురు అనుచరులతో కలిసి కృష్ణమురళిని రాజంపేట ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి కలిశారు. దీంతో ఈరోజు కోట అయిపోయిందంటూ కొరముట్ల జైలు సిబ్బంది అనుమతించలేదు. కాగా తాను తీసుకున్న పర్మిషన్పై వేరే వారిని ఎలా అనుమతిస్తారంటూ జైలు అధికారులను కొరముట్ల శ్రీనివాసులు ప్రశ్నించారు. దీంతో వాగ్వాదం చోటు చేసుకోవడంతో ఆయన పోసానిని కలవకుండానే వెనుదిరిగి వెళ్ళిపోయారు.